Hello guys, welcome back to my channel Nikitarjun. So ఈ వీడియోలో అయితే మా తాత కొన్ని ముచ్చట్లు చెప్తాడు. అంటే వాళ్ళ జనరేషన్లో మా తాత వాళ్ళు ఏం వర్క్ చేసేవాళ్ళు, ఏం ఫుడ్ తీసుకునే వాళ్ళు, అంటే ఎక్కడ వర్క్ చేసేవాళ్ళు అనేది అయితే మొత్తం చెప్తాడు. అండ్ ఆ టైంలో గోల్డ్ రేట్ ఎంత ఉండేది అనేది కూడా చెప్తాడు. అండ్ మా తాత ఏజ్ ఎంత, మా తాత ఏజ్ లో స్టార్ట్ చేసిండు వర్క్, ప్రజెంట్ ఏజ్ ఎంత అనేది అయితే సో వీడియో అంతా చెప్తాడు. మా తాత చెయ్యని వర్క్ అంటూ లేదు, అసలు అన్ని వర్క్ చేసిండు. ఇప్పుడైతే మా విలేజ్ లోనే the best position లో మా తాత ఉన్నాడు. సో అదైతే మా తాత స్పెషాలిటీ. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అన్ని మ్యాటర్ అనేది అంతా మీకు అర్థమవుతుంది మా తాత చెప్పేది. అండ్ ఇన్ కేస్ మీకు కూడా తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు ఉంటే వాళ్ళు కూడా ఇలాగే ముచ్చట్లు చెప్పే వాళ్ళు అయితే నాకు కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లైక్ కూడా చేయండి. వీడియో చూసి అయితే వదిలేయకండి, లైక్ అయితే చేయండి. సో let's మా డాడీ వాళ్ళ డాడీ ఇప్పుడు వాళ్ళ జనరేషన్లో మా తాత వర్క్ చేసినప్పుడు ఏమేం వర్క్ చేస్తుండే, ఏం తింటుండే అనేది అయితే మా తాత చెప్తాడు. నీ పేరు చెప్పు.
నా పేరు అల్లె గంగారాము.
మా తాతకు చెవులు వినబడే, అందుకనే చెవులు అడుగుతున్నా. నువ్వు అంతకుముందు ఏం పని చేసేటావు చెప్పు.
ఇక్కడ బొంబాయిలో చేసిన పని, మేల చేసిన, బట్టలు నేసిన, అంగి బట్టలు నేసిన, డాబీ నడిపించిన, అన్ని నడిపించిన.
ఇంకా ఇంకా ఏం పని చేసినావు? ఇంకా గంతే చేసినావా?
బొంబాయిలో నడిపించినాం, పగారు వచ్చింది, పొట్ట కట్టినాం, యాభై మంది పొట్ట కట్టినాం. మళ్ళీ మంచికి పది రూపాయలు ఇచ్చారు. అప్పుడు నెలకు తులం బంగారం వచ్చింది. తులం బంగారం అప్పుడు నెలకు తులం సంపాదించినాం అరవై రూపాయలు.
అరవై రూపాయలా?
అరవై రూపాయలు బంగారం. నెలకు తులం బంగారం సంపాదించినాం, పొట్ట కట్టినాం. పగారు డెబ్బై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు పొట్ట, యాభై డెబ్బై రూపాయలు వచ్చినాయి. తులం బంగారం వచ్చి ఆ తులం బంగారం మాకు వచ్చింది. పొట్ట కడితే తులం బంగారం వచ్చింది. తులంన్నర బంగారం సంపాదించినాం నెలకు. ఇంతే.
అప్పుడు ఏం తినేటోళ్ళు చెప్పు? ఏం తినేటోళ్ళు అప్పుడు?
అప్పుడు
తినుడు తినుడు
చాలానే తిన్నాం, పొట్ట మొత్తం తిన్నాం. పొట్ట కట్టితే నెలకు పది రూపాయలు ఇచ్చారు వాళ్ళు. నెలకు పదిహేను రూపాయలు, డెబ్బై యాభై మంది ఉన్నారు. యాభై బదులు తులం బంగారం వచ్చింది. ఇట్లాంటిగా బతికినాం. అడ్డికి దింపిన రూపాయలు ఆరు బావుల చొప్పున, మూడు రూపాయల చొప్పున, రెండున్నర, మూడు, రెండు రూపాయలు, నానా రకాలు తెంపినాం. ఈ రూపాయలు సంపాదించినాం. రూపాయలు చీలుచుగా పడ్డాయి కొన్ని లక్ష అంత అంత బాగా అంత భగవంతుడు.
ఈ గడకలు అవి ఇవి తినేటోళ్ళ అప్పుడు? గడకలు గడకలు అవి ఇవి తినేటోళ్ళ?
గడక గడక ఎక్కడిది ఎప్పుడు? నేను ఇక్కడ ఇక్కడ ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు, ఇరవై మూడు ఏళ్ళు ఉన్నా. ఇరవై మూడు ఏళ్ళు తాటి పనులు చేసినాం, ఇప్ప పువ్వు తిన్నాం, ఇప్ప పువ్వు దంచుకొని బుక్కినాం, ఇప్ప పువ్వు అంబలు తాగినాం. ఇప్ప పువ్వు బుక్కి మా పాలాలు సాయుడు పాలాలు చిట్టెడు ఉప్ప పువ్వు దంచుకొని తిన్నాం. దంచుకొని తిని కాలుసినాం, కలవినాం, కూర బట్టి కలిసిన, తొక్కు బట్టి ఆత వేసినాం, అన్నీ వేసిన.
పొలం పనులు చేసినావా?
పొలం పొలం పదిహేను పొలం చేసిన. పొలం అడ్లు పడ్డాయని మా అవ్వకి ఇచ్చిన, అడ్డు పడ్డాయని పొలం ఇచ్చింది. పొలం ఇస్తే దానికి పంట అంటే పదిహేను పండించిన, ముప్పై వేల లడ్లు తీసిన, ముప్పై వేల లడ్లు అయింది. పెరట్ల ఇరవై తులాల బంగారం, ఇరవై తులాల బంగారం మా ఐదు తులాలు ఇచ్చింది, ఆరు తులాలు ఇచ్చింది. ఇరవై ఆరు తులాల బంగారం, మూడు కిలోల రెండు, ఇవన్నీ అమ్మితే రెండు వేల వచ్చినాయి. దానికి డెబ్బై ఐదు గుంటల భూమి, డెబ్బై ఐదు గుంటల భూమికి మూడు వేలన్నర, వెయ్యి రూపాయలు బాకీ ఉన్నది. బాకీ మిత్తికి రాసుకున్నాం నూరు రూపాయలు. అవి మూడేళ్ళకు తెంపిన, అట్లా అటుగా బతికినాం. ఇప్ప పువ్వు అంబలు తాగినాం, ఇప్ప పువ్వు అంబలు తాగి దెబ్బ కొంచెం బతికినాం. కట్టెపోతాం కట్టెం చేసినాం.
నీ నీకు ఎంత వయసు ఉంటుంది? వయసు చెప్పు.
ఐసా అప్పుడు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడేళ్ళ దాకా ఇప్ప పువ్వు అంబలు తాగినాం. కలపోతే కాపోళ్ళు అంబలు పోసిర్రు, తడికేసిర్రు, చల్ల పోసిర్రు, పెరుగు పోసిర్రు. ఇప్పుడు వాళ్ళు పెరుగు పోసింది పోలేంకుంట్ల ముక్కినాం, తాగినాం, పాతేసినాం.
నీకు ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉంటుంది వయసు చెప్పు?
ఇప్పుడు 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 తొంభై నాలుగు.
తొంభై నాలుగా? చెప్పులు వేసుకుంటావా నువ్వు? వేసుకో చెప్పు. చెప్పులు చెప్పులు
చెప్పులు లేవు, ఎప్పుడు లేవు చెప్పులు. బొమ్మలు ముప్పై ఆరు ఏళ్ళు పని చేసినా కానీ చెప్పులు లేవు.
ఇప్పుడు వేసుకోవా?
ఇప్పుడు చెప్పులు లేవు.
కాలు కాలే మరి?
దేవుడు లేడా? దేవుడు ఉన్నాడు. ఇప్పుడు చెప్పులు లేవు. కాలుతాయి, కాలు కాలు కానీ ఎక్కువ కాల కాలే మాకు. ఇంతే భగవంతుడు రాయేసుడా నీకు దండం.
పొద్దుగాల చాయ్ టిఫిన్ చేస్తావా?
చాయ్ లేదు, టిఫిన్ లేదు. చాయ్ ఎక్కడ లేదు, చాయ్ తాగలేదు, పుట్టిన నడుచుని చాయ్ లేదు, రొట్టె లేదు. చాయ్లో రొట్టె తిందరు, ఆ రొట్టె తినలే. ఏం తిన్నా గ్రామం తింటే పొద్దుకి పొద్దుకి పువ్వ అంతే తిని పని చేసినాం బొంబాయిలో.
స- సంతోషం.
ఉమ్.
ఇప్పటికైతే బతున్నాం ఇట్లా.
ఉమ్.
తొంభై నాలుగు ఏళ్ళు ఉన్నాయి.
ఉమ్.
సరే, బతికే ఎప్పుడు పోయినా పోయిన పోవుడే.
ఉమ్.
ఎప్పుడు లెక్క లేదు, ఎప్పుడు ఏం లెక్క పోయి ఉన్నాయి లెక్క.
ఉమ్.
పోయేది ఎప్పుడు పోతావు, ఎప్పుడు పోతావు, సరే భగవంతుడు.
ఉమ్. సరే, బాయ్ చెప్పు.
తప్ప తప్ప సెలవు, నమస్కారం.
ఉమ్.